హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ప్రైజ్ the lord అందరికీ. ఈరోజు రెండో సమూయేలు పదిహేడో అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనాల్లో దావీదు, అబ్షాలోము, అహీతోపెలు వీళ్ళ ముగ్గురు గురించి ఈరోజు చూసుకుందాము. దావీదు అలసట నొంది బలహీనముగా నున్నాడు గనుక నేను అతని మీద పడి అతన్ని బెదిరించిన ఎడల అతని యొద్దనున్న జనులందరూ పారిపోదురు. రాజును మాత్రము హతం చేసి జనులందరినీ నీ తట్టు తిప్పెదను. నీవు వెదుకు మనిషిని నేను పట్టుకొనగా జనులందరూ వచ్చి నీతో సమాధానపడుదురు గనుక నీ చిత్తమైతే నేను పన్నెండు వేల మందిని ఏర్ప ఏర్పరచుకొని ఈ రాత్రి దావీదును తరిమి పట్టుకొందునని అహీతోపెలు అబ్షాలోముతో చెప్పగా, ఈ అహీతోపెలు అనే ఆయన దావీదు దగ్గర మంత్రి, దావీదు రాజు అనమాట. దావీదు యొక్క కుమారుడు అబ్షాలోము. అయితే అహీతోపెలు మంత్రిగా ఉండి ఆ కుమారుడైన దావీదు కుమారుడైన అబ్షాలోముకి సలహా ఇస్తున్నాడు అనమాట. ఏమని? దావీదు చాలా అలసిపోయి ఉన్నాడు, దావీదు మీద దాడి చేస్తాము, దావీదును చంపేస్తే తన వెనుకున్న జనులందరినీ మనము మన వైపు తిప్పుకోవచ్చు అని అహీతోపెలు, మంత్రి అయిన అహీతోపెలు అబ్షాలోముకి సలహా ఇస్తాడు. అయితే ఈ బోధ అబ్షాలోమునకు ఇశ్రాయేలు వారి పెద్దలందరినీ యుక్తముగా కనబడెను. అయితే అహీతోపెలు మంత్రి చెప్పిన ఈ ఆలోచన ఆ రాజ్యంలో ఉన్న బోధకులకి, అక్కడున్న మంత్రులకి అందరికీ సమ్మతిగా అనిపించింది. అక్కడ ఉన్న ఇస్రాయేల్ పెద్దలందరికీ ఇది కరెక్టే, ఇలా చేయొచ్చు అని అనిపించింది. అంతటా అర్కీయుడైన హుషై ఏమి చెప్పెనో మనం వినునట్లు అతను పిలువనంపుడని అబ్షాలోము ఆజ్ఞేయగా, హుషై అనే వ్యక్తి ఎవరంటే దావీదుకి మంచి మిత్రుడు. అతని యొక్క సలహా కూడా నేను తీసుకోవాలి, అతనికి చెప్దాము, అతన్ని పిలిపించండి అని దావీదు కుమారుడైన అబ్షాలోము అతన్ని పిలిపిస్తాడు. ఎవరిని? హుషైని. అప్పుడు జరిగిందంతా చెప్తారు. ఇక అహీతోపెలు ఇట్లా సలహా ఇచ్చాడు, ఇలా చేద్దాం అనుకుంటున్నాను, నీ ఈ ఆలోచన ఏంటి చెప్పు అని అబ్షాలోము హుషైని అడుగుతాడు. అప్పుడు హుషై అంటాడు, వద్దు, ఖచ్చితంగా ఇది తప్పుడు ఆలోచన, ఇలా చేయొద్దు అనంగంటే అబ్షాలోము అలా చేయకుండా మానేస్తాడు. అప్పుడు అహీతోపెలు ఏం చేస్తాడు? రాజు నేను చెప్పిన సలహా తీసుకోకుండా ఇట్లా హుషై మాట విన్నాడని చెప్పి బాధతో ఇంటికి వెళ్ళిపోయి ఊరేసుకుని చనిపోతాడు.
అప్పుడు హుషయి అబ్షాలోముకి చెప్తాడు. ఏమని చెప్తాడు? దావీదు తనకు ఎంతో నమ్మకస్తుడైన మంచి ఫ్రెండు. అంతేకాదు, దావీదు మొదటి నుంచి తనకంటూ ఒక శ్రేష్టమైన దాగుచోటు ఉంది, అది దేవుని సన్నిధి. దావీదుకు జయము, శత్రువుకు అపజయం కలిగింది. కారణం దావీదు తెలివైనవాడా లేక బహుబలాఢ్యుడనా? కానే కాదు. దావీదు ఏర్పరచుకున్న దాగుచోటు అటువంటిది. దావీదు దాగుచోటు ఆ బండే. ఆ బండే ఎవరనుకున్నారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన చాటున మనం దాగి ఉంటే ఎంతో సురక్షితంగా ఉంటాం. అయితే ఈ సందర్భంలో ఒక చిన్న కథ చెప్తాను. కీర్తనలు ముప్పై రెండు ఏడో వచనంలో, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదు అని కీర్తనీయుడైన దావీదు దేవుని గూర్చి చెప్తా ఉన్నాడు. ఆహారం కోసం తడులాడుకుంటున్న ఒక సింహం బాగా ఆకలి మీద ఉంది. అటు ఇటు తిరుగుతూ తన చూపుకి ఒక కుందేలు కంటపడింది. అంతే, ఒక గుటుక్కున తినేయాలన్న ఆకలితో ఉన్న సింహం ఏం చేసిందంటే కుందేలు వెనక పరిగెత్తింది. కుందేలు ఏం చేసిద్ది? బండ సందుల్లో కూడా దూరి వెళ్ళిపోగలదు. కుందేలు దూరినట్టు సింహం దూరిద్దా? దూరలేదు కదా. అయితే కుందేలు బలహీనమైందే, కానీ బండ సందుల్లో బీటి సందుల్లో సింహం దూరలేదు. ఒక్క గంతు వేసి పక్కన దూకి బండ సందులో దాక్కుంది కుందేలు. అయితే సామెతలు ముప్పయో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనకు తెలుసు కదా, చిన్న కుందేళ్లు బలం లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసం కల్పించుకొనును. సింహం నోటికి కుందేలు జీవితానికి బెత్తెడు దూరం. అయినా సింహం ఎంత ప్రయత్నించినా దాని కో క్రూర చూపులు ఆ కుందేలును ఏమి చేయలేకపోయినాయి. ఈలోపు సింహం అరుపులకు మరి పది మంది పది సింహాలు అక్కడికి వచ్చినాయి. ఆ పది సింహాలు కలిసి కూడా ఆ కుందేలును చంపలేకపోయినాయి. చివరికి ఉసూరుమంటూ తలలు వేలాడేసుకుంటూ వెళ్ళిపోయినాయి ఆ సింహాలన్నీ. ఆ సింహాలను కుందేలే జయించింది. ఇప్పుడు చెప్పండి, అడవికి రాజైన సింహం అడవిలో బలహీనంగా ఉండే కుందేలును ఎందుకు చంపలేకపోయింది? కుందేలు చిన్న జీవే అయినప్పటికీ బండ సందుల్లో దాక్కుంది. అడవి మృగాలు కూడా ఏమి చేయలేకపోయినాయి. కుందేలులో శక్తి లేకపోయినా తాను దాక్కున్న బండలో భద్రత ఉంది. అవును, ఈ సత్యాన్ని గ్రహించిన దావీదు అందుకే అన్నాడు, నా దాగుచోటు నీవే ప్రభువా అని. కీర్తనలు ముప్పై రెండు ఏడులో.
మనం కూడా మన ముందు ఎన్ని భయంకరమైన సింహం లాంటి పరిస్థితులు, శోధనలు, శ్రమలు, నిందలు, అవమానాలు, అనారోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఎటువంటిదైనా కావచ్చు, మన దాగుచోటు యేసుప్రభు అయి ఉంటే మనం సురక్షితంగా ఉంటాం. అలలులా కొట్టబడిన సముద్రమైనా, ఇలా గాండ్రించే సింహమైనా ఏమీ చేయలేవు. ఎందుకంటే మన దాగుచోటు మన ప్రభువే, మనకు ఆశ్రయము మన ప్రభువే. ప్రతి విషయంలో మనం ఆయన ఆశ్రయంగా చేసుకొని ఆయన చాటున మనం దాగి ఉంటే మనం సురక్షితంగా ప్రతి సమస్యను జయిస్తాం. నమ్మండి, విశ్వసించండి. Praise the Lord.